నమస్తే అన్న, మన BSG GARMENTS రోజు polo fit formal pants వచ్చినాయన్న. ఇది 34, 36, 38 మూడు సైజులే ఉన్నాయన్న. ఈ రెండు డిజైన్లు ఉంటాయి, రెండు ఫ్యాబ్రిక్స్ ఉంటాయన్న. ఒక దాంట్లో 4 కలర్స్, ఒక దాంట్లో 8 కలర్స్ ఉందన్న. 34, 36, 38 మూడు సైజులే ఉంటాయి. 34, 36 వచ్చేసి 500 అన్న. 38 వచ్చేసి 520 రూపీస్ పడుతుంది. ఇది ఫస్ట్ ఫ్యాబ్రిక్ అన్న. ఇది స్లబ్ కాటన్ ఫీల్ ఉంటుందన్న. ఇది మొత్తం డార్క్ కలర్స్ ఉంటుంది, 4 కలర్స్ అవైలబుల్ ఉంటుంది. మన దగ్గర ఈ సేమ్ ఫిట్టింగ్లో ఫోలో ఫిట్లో 30 నుంచి 50 సైజ్ వరకు అవైలబుల్ ఉందన్న. మిగతా వాటిలో చాలా సైజు పీసెస్ ఉన్నది కాబట్టి 34, 36, 38 రన్నింగ్ సైజులు కాబట్టి దీనిలో స్టాక్ షార్టేజ్ ఉంది కాబట్టి ఓన్లీ 3 సైజులు తీయడం జరిగింది. మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మిగతా సైజుల డీటెయిల్స్ పంపించడం జరుగుతుంది అన్న. ఇది వచ్చేసి 4 కలర్లు ఈ ఫ్యాబ్రిక్లో. ఫిట్టింగ్ క్వాలిటీ సేమ్ ఉంటుంది అన్న, ఫ్యాబ్రిక్ స్టైల్ మారిపోతుంది ఇందులో. ఈ 4 ఏంటంటే స్లబ్ కాటన్ లుక్ వచ్చేస్తుంది అన్న. ఇది ఫ్యాబ్రిక్ వచ్చేసి టెలికాటన్, ఫార్మల్ కాటనే ఉంటుంది, కానీ చూడడానికి మాత్రం స్లబ్ కాటన్ లాగా ఉంటుంది అన్న. ఇది వచ్చేసి ఇంకో డిజైన్ అన్న. ఇది టెలికాటన్లో ఉంటుంది. దీనిలో 8 కలర్స్ ఉంటుంది. ఇది కూడా సేమ్ 34, 36, 38 సైజెస్ అవైలబుల్ ఉంటుంది. ఫుల్ ఆఫ్ it అన్న. ఇది ఇలా లెంత్ వచ్చేసి 40 ఇంచెస్ లెంత్ వస్తుంది. ఇది లూజింగ్ యాంకిల్ ఫిట్ కంటే లూజ్ ఎక్కువ వస్తుంది అన్న. ఇది 34, 36 సైజ్ వచ్చేసి 500 రూపాయలు ఉంటుందన్న. 38 సైజ్ వచ్చేసి 520 రూపాయలు పడుతుంది అన్న. మొత్తం ఇవి రెండు డిజైన్లు ఉన్నాయి. ఒక డిజైన్లో 4 కలర్స్ ఉన్నాయి, ఒక డిజైన్లో 8 కలర్స్ అవైలబుల్ ఉందన్న. మన దగ్గర ఇలా చాలా వెరైటీస్ అవైలబుల్ ఉంటుందన్న. మన దగ్గర వీడియో అప్లోడ్ అయిన తర్వాత మాక్సిమం 1 వీక్ వరకు స్టాక్ అవైలబుల్ ఉంటుంది. ఈ ఫోలో ఫిట్లో మన దగ్గర 30 నుంచి 50 వరకు సైజెస్ అవైలబుల్ ఉందన్న. ప్రజెంట్ స్టాక్ కూడా అవైలబుల్ ఉంది ఇందులో. ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి అన్న, రిప్లై చేయడం జరుగుతుంది. Thank you అన్న.